యూరియా కొరతతో కామారెడ్డి జిల్లా రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. తాడ్వాయి మండల కేంద్రంలోని ప్రాథమిక వ్యవసాయ సహకార కేంద్రం వద్ద రైతులు యూరియా కోసం తెల్లవారుజాము నుంచే బారులు తీరారు. యూరియా కొరత వల్ల పంటలు వేయటంలో ఆలస్యం జరుగుతోందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తాడ్వాయి మండల కేంద్రంలోని సహకార కేంద్రం వద్ద పరిస్థితి మరింత దారుణంగా ఉంది. రైతులు తెల్లవారుజామున 4 గంటల నుంచి క్యూ లైన్లో నిలబడి యూరియా కోసం ఎదురు చూస్తున్నారు. జిల్లా వ్యాప్తంగా నెలకొన్న యూరియా కొరతతో రైతులు తమ పంటలను ఆలస్యంగా వేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. కొన్ని సొసైటీలో 6 బ్యాగులు యూరియా అవసరముంటే కేవలం 2 బ్యాగులను మాత్రమే అందజేస్తుండటంతో రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సరిపడ యూరియా అందకపోవడంతో సొసైటీ అధికారులకు రైతులకు మధ్య వాగ్వాదాలు చోటు చేసుకుంటున్నాయి. తాడ్వాయి సొసైటీలో ఒక్క లోడు యూరియా రావడంతో దానికోసం భారీ సంఖ్యలో రైతులు క్యూ కట్టారు. ప్రభుత్వం తక్షణమే స్పందించి సరిపడా యూరియా సరఫరా చేయాలని డిమాండ్ చేశారు.
యూరియా టైంకు ఈ సీజన్ ఉన్నది. ఆడోళ్ళు మగోళ్ళు ఇట్లా లైన్ పట్టుడు మాకు ఎంత ఇబ్బంది అవుతున్నది. మాకు ఈ సీజన్ మీద అనుకూలమైన మాకు పెట్టుబడి మసాలా ఎరువులు మాకు అందిస్తేనే మంచిగా ఉంటుంది మాకు రైతులకు, లేకపోతే నష్టపోతాము. చేన్ల పని చేన్ల పోవాటే ఉన్నోళ్ళు ఆడోళ్ళు మగోళ్ళు లైను. ఇది ఎట్లుంటుంది? మాకు అనుకూలమైన మాకు ఎరువులు అందిస్తేనే కదా మాకు మేము రైతులం బతికేది.